సౌదీ అరేబియాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో నలభై రెండు మంది భారతీయులు ఉమ్రా యాత్రికులు మరణించిన విషాద ఘటన మనకు తెలిసిందే. అయితే ఈ భయంకరమైన ప్రమాదం కేవలం అంటే కేవలం జస్ట్ టెన్ సెకండ్స్‌లోనే మొత్తం అంతా జరిగిపోయింది. అయితే ఈ ప్రమాదంలో అందరూ చనిపోయారు. కానీ ఒకే ఒక్క ప్రయాణికుడు మాత్రం బయటపడినట్లు సమాచారం. అయితే అతని అసలు ఇతనితో పాటు ఇంకెవరు బయటపడ్డారు? అసలు ఆ పది సెకండ్స్‌లో ఏం జరిగింది అనేది కనుక చూసినట్టయితే, ఇక్కడ మక్కా నుంచి మదీనా ని- మ- మక్కా నుంచి మదీనా ఆ బస్సు వస్తుంది. అప్పటికే అక్కడున్న ఆ బస్సులో ఉన్న యాత్రికులందరూ కూడా దర్శనం చేసేసుకున్నారు. అంటే అక్కడ ఇస్లాంకి సంబంధించిన మక్కా దర్శనం అనుకోవచ్చు. మన ని- నాకు చెప్పడం ఆ, ఆ వర్డ్స్ ఇస్లామిక్ వర్డ్స్ రాకపోయినప్పటికీ కూడా అక్కడైతే వాళ్ళు దండం పెట్టుకొని మళ్ళీ తిరిగి రావటం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఆ సమయంలో ఒక you turn అనేది రావడం జరిగింది. జస్ట్ ఒక టెన్ సెకండ్స్‌లోనే ఒక లారీని అంటే ఆయిల్ లారీని ఢీ కొట్టడము. ఆ ఢీ కొట్టిన ఆయిల్ లారీ అనేది జస్ట్ టెన్ సెకండ్స్‌లో అది కాస్త మంటలు చెలరేగడము జరిగింది. అంటే కొలిషన్ తర్వాతనే అదొక మంటలు చెలరేగాయి అనమాట. అయితే ఈ వ్యక్తి ఎవరు అంటే మహమ్మద్ అబ్దుల్ షోయబ్. ఇతని వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఇతను హైదరాబాద్ వాసి. అయితే ప్రమాద సమయంలో ఈ అబ్బాయి షోయబ్ అనే అతను బస్సు డ్రైవర్ పక్కనే కూర్చోవటం వల్ల ప్రమాదం నుంచి బయటపడ్డాడు. మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే బస్సు డ్రైవర్ కూడా అప్పటికప్పుడు తప్పించుకోవడం జరిగింది. కరెక్ట్‌గా ఈ అబ్బాయి కూడా వెంటనే ఇమీడియట్‌గా అంటే ప్రమాదం జరిగింది, మంటలు అంటుకున్నాయి అనుకున్న టైంకి ఈ అబ్బాయి బయటపడిపోయాడు అనమాట. కానీ ఇతని పరిస్థితి మాత్రం ఎలా ఉంది అంటే నిజం చెప్పాలి అంటే అంత క్రిటికల్‌గాను లేదు. అంటే ఈయన, ఈయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడా అంటే పూర్తిగా అలా అని చెప్పలేం. అలా అని అతను బాగున్నాడు, అతని వైద్యం అంతా అందుతోంది అంటే కరెక్ట్‌గా ఉన్నాడు ఆయన అని కూడా చెప్పలేమన్నమాట. ఎందుకంటే ఆరోగ్య పరిస్థితి పైన ఇంకా పూర్తి స్థాయి విశ్లేషణ రాలే. ఎందుకంటే అతను ఒక షాక్‌లో ఉన్నాడు. అంటే అదేంటి, బస్సు ఏంటి, తగలటం ఏంటి, అసలు నేనేంటి, బయటకు రావడం ఏంటి అని. కానీ చాలా విచారకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఇతనికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఉన్నారు కదండి, ఇతనితో పాటు ఇంకొక ఇద్దరు ఉన్నారట. ఆ ఇద్దరు కూడా చనిపోవడం అయితే జరిగిందట. అయితే ఈ ప్రమాదంలో షోయబ్ తన కుటుంబ సభ్యులలో చాలా మందిని కోల్పోయినట్టు తెలుస్తుంది. అయితే నిజానికి ఇది భారత కాలమానం ప్రకారం తెల్లవారుజామున ఒంటి గంటన్నరకి చోటు చేసుకుంది కదా. ఆ సమయంలో ఈ వ్యక్తి నిద్రపోలేదు. సాధారణంగా ఆ టైము ఆహ్, అంటే మన భారతదేశంలో అలాగ ఒంటి గంటన్నర అయినప్పటికీ కూడా అక్కడ ఆ టైంలో కూడా కొద్దిగా రాత్రి సమయమే అవుతుందన్నమాట. సో ఆ రాత్రి సమయం అయినప్పుడు కొంతమంది నిద్రపోవడం అయితే జరిగింది. కానీ ఈ బ్రతికి బట్టగట్టిన వ్యక్తి అయితే మాత్రం నిద్రపోకుండా కాసేపు అతను ఏదో ఆ ఫోన్ చూసుకోవటం అట్లాంటి కొన్ని విషయాల్లో ఉన్నాడనమాట. అయితే ఇతనికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరైతే హైదరాబాద్‌లో ఉన్నారో వాళ్ళైతే అంటే వాళ్ళ బ్రదర్‌కి సంబంధించిన వ్యక్తి వాళ్ళు చాలా బాధగా ఫీల్ అవుతున్నారు. ఈ ఘటనపై రష్యా పర్యటనలో ఉన్న మన విద్య కేంద్ర విదేశాంగ మంత్రి అయిన జయశంకర్ గారు కూడా చాలా బాధపడ్డారు. రియాద్‌లోని భారత రాయబార కార్యాలయం, జెడ్డాలోని కౌన్సులేట్ ఈ ప్రమాదంలో ప్రభావితమైన భారతీయ పౌరులకు, కుటుంబ సభ్యులకు పూర్తి స్థాయి సహాయం అయితే అందిస్తుంది. అయితే ఇక్కడ నిజంగా కంటతడి పెట్టించే విషయం ఏమైనా ఉందంటే చిన్న చిన్న పిల్లలున్నారు. పసిపిల్లలు. ఆ వాళ్ళు అంటే పదేళ్లలోపు పిల్లలు, పన్నెండేళ్లలోపు పిల్లలు దాదాపుగా పది, పదకొండు మంది ఉన్నారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అయితే ఆ పిల్లలు ఎవరి పిల్లలు ఎవరు అనే విషయం తెలియట్లా. కాలి కాలి బూడిదైపోయారక్కడ. అయితే కనీసం ఏదైనా ఆనవాళ్ళున్నా కూడా మాకు ఇప్పించండి అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యుల రోదన నిజంగా చాలా గుండెలు పిండేసినట్టుగా ఉంది ఫ్రెండ్స్. నిజానికి ఇటువంటి యాక్సిడెంట్స్ అసలు జరగడం అంటే, అంటే మొత్తం అంతా కూడా భక్తులతో నిండి ఉండడం చాలా బాధాకరమైన విషయం. జస్ట్ ఒక టెన్ సెకండ్స్‌లోనే మొత్తం అంతా జరిగిపోయింది. ఇంకా మనకి మనం గనక చూసినట్టయితే మొన్న కర్నూలుకి సంబంధించిన ఒక యాక్సిడెంట్ జరిగింది. అది కొద్దిగా సమయం పట్టింది. అది కూడా అక్కడ చాలా తప్పులున్నాయి. ఆ బస్సులో కర్నూలుకి సంబంధించిన బస్సులో ఆహ్, ఒక రెండు వందలు, రెండు వందల యాభై సెల్ ఫోన్ ఉండడం. సెల్ ఫోన్‌లంటే చిన్న చిన్న మినీ బాంబ్స్ లాంటివన్నమాట. అవి అవి ఒకేసారి పేలటం ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఇక్కడ ఏమైందంటే ఈ బస్సు నేరుగా ఆయిల్ ట్యాంకర్‌ని గుద్దింది. ఆయిల్ ట్యాంకర్‌ని గుద్దటం అంటే అసలు ఇంక అది మామూలు విషయం కాదు. నెక్స్ట్ లెవెల్ యాక్సిడెంట్ అది. సో, నాకైతే మాత్రం చాలా బాధగా అనిపించింది. లక్కీగా ఈ వ్యక్తి బయటపడ్డాడు. కానీ ఈ వ్యక్తి చాలా తీవ్రమైన షాక్‌లో ఉన్నాడంట. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అతను కోల్పోవడం జరిగింది. అతను బయటపడ్డ విధానం కానీ, అతను ఏ ప్రా ప్రాబ్లమ్స్‌లో ఉన్న విధానం కానీ అందరూ కూడా చాలా షాక్‌కి గురవుతున్నారు. కానీ ఈ అబ్బాయి బ్రతుకుతాడు అని డాక్టర్లు హామీ ఇస్తున్నారట. చూద్దాం ఏం జరుగుతుంది ఏంటనేది. ఈ వీడియో కనుక నచ్చి లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మాత్రం దయచేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.